Welcome to Focus Anantha News. నిరుపేదలు నిర్మించుకున్న కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని కదిరి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్ సురేంద్రకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమం ఆర్సీపీఐ కదిరి డివిజన్ కార్యదర్శి జి శేఖర్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్సీపీఐ శ్రీ సత్యసాయి జిల్లా కార్యదర్శి డాక్టర్ నాగన్న హాజరవడం జరిగింది. ఈ సందర్భంగా నాగన్న మాట్లాడుతూ, కదిరి పట్టణంలో ముప్పై నాలుగవ వార్డు పరిధిలో ఉన్న ప్రభుత్వ భూమిలో గత ప్రభుత్వ హయాంలో నిరుపేదలు ఇల్లు నిర్మించుకొని జీవనం సాగిస్తున్నారని అన్నారు. ఈ కాలనీ నిర్మించి సంవత్సర కాలం గడుస్తున్నా మౌలిక వసతులు కల్పించలేదన్నారు. అధికారులు ఇప్పటికైనా నిరుపేదలకి మౌలిక వసతులు కల్పించాలని, అదేవిధంగా ఇంటి పట్టాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రగతి నారీ సంఘం జిల్లా కార్యదర్శులు స్వప్న, కె సుగుణమ్మ, అరుణ్, రాజు, జిల్లా నాయకురాలు వెంకట లక్ష్మమ్మ, పెద్దింటి నరసమ్మ, కార్యకర్తలు పాల్గొన్నారు.